నా పేరు పూసల సత్యం సార్. విషయం మా అమ్మాయి ఇట్లా మనం ఇంటి ముందరికి వెళ్ళి తప్పించి తిరగడం వల్ల ఏదైనా లవ్ చేసిన అని కోపంగా అది గిట్ల ఎందుకు తిరుగుతున్నావు అని కోపం చేసి లొల్లి చేసేసరకు ఇట్లా లవ్ చేసిన అని అనుట్లా మీ దగ్గరకు అది ఇది అని నా 2-3 సార్లు వచ్చినాం. ఒకసారి ఫిర్యాదు ఇచ్చిన, మా ఫ్రెండ్ తోటి వచ్చిన, ఇంకొక వ్యక్తి కూడా ఆయన మన పక్క పంటి హెల్ప్ చేసిండు సార్, ఆయన కూడా వచ్చిండు, మా ఫ్రెండ్ కూడా హెల్ప్ చేసిండు సార్. విషయం గిట్లా లవ్ చేసిన అంటే మరి గిట్లా లవ్ ఏంది ఏంది మరి ఏమైనా ముట్టిందా అని అంటే ఏదైనా గంజాయి ముచ్చట సార్, నాకు అది ఏది తెలియదు సార్, మాకు మా ఇంట్లో కూడా ఏది తెలియదు ఇది వరకు, దాని విషయం ఏది తెలియదు. కానీ మా అమ్మాయి పిచ్చి పిచ్చి ఇట్లా ఎందుకు చేస్తున్నావు నువ్వు అని చెప్పి మళ్ళీ ఓ రోజు నువ్వు ఇట్లా చేస్తున్నావు తిరుగుతున్నావు ఇది అని చెప్పి సార్ కూడా 2-3 సార్లు చెప్పడం జరిగింది. ఫిర్యాదు కూడా ఇచ్చుడు అయింది. వచ్చిన ఒకరోజు మళ్ళీ తెల్లారి కొట్టిన రోజు అది పొద్దున్నే నా ముందరికి వెళ్ళిపోవడం జరిగితే ఆ రోజు రాత్రి 2 గంటల రాత్రి దొరికింది. ఒకళ్ళు మనం చెప్పించినాం, చెప్పించే వరకు వాళ్ళు చెప్పారు ఫోన్ చేసి చెప్పుట్లో అక్కడికి పోయి తోలుకొని వచ్చినాం. తోలుకొచ్చిన తెల్లారి మళ్ళీ ఇట్లా చేస్తుంది సార్ అని చెప్పి సార్ కూడా 2-3 సార్లు కలవడం జరిగింది. సార్ కూడా మాకు సరే హెల్ప్ చేస్తా సార్ కూడా సరే ఇట్లా అమ్మాయి నువ్వు అట్లా చేయకని కౌన్సిలింగ్ కూడా చెప్పిన సార్ కూడా మా అమ్మ దగ్గర ఎప్పుడు మా అమ్మ నాన్నలు ఉన్నాం, ప్లస్ మా ఫ్రెండ్ కూడా ఉన్నాడు, మాకు కూడా సాయం చేయడానికి మాట్లాడడానికి వచ్చారు సార్ దగ్గర కూడా. సిఎస్ఆర్ కూడా ముందర మాట్లాడితే సరే ఇక అమ్మాయి నువ్వు మంచిగా చదువుకో, నీకు మంచి భవిష్యత్తు ఉంది, అట్లా అతన్ని నువ్వు ప్రేమించినట్టు ఇప్పుడు నువ్వు ప్రేమించే వయసు కాదు, చేసుకోవద్దు. మరి దాని తర్వాత నువ్వు చేసుకుంటే అంటే చేసుకో, నువ్వు ఇంకా చదువుకో, ఇంకో 2-3 సంవత్సరాలు చదువుకో, 2 సంవత్సరాలు చదువు, చదివితే మీ డాడీ నువ్వు చేసుకుంటే అంటే కూడా తనే అంటే తనే నువ్వు లవ్ చేసిన అంటున్నావు కదా, సరే నీకు నచ్చిన అబ్బాయిని చేస్తాడు, అట్లా అది ఇప్పుడు ఆలోచించద్దు. సిఎస్ఆర్ కౌన్సిల్ ఇచ్చిన తర్వాత ఇట్లా మళ్ళా తెల్లారి ఇట్లా జరగడంతో ఇక నేను కోపంగా వచ్చి కొట్టిన ఆ రోజు పొద్దున 10 గంటలకు 10, 10:30 టైం అప్పుడే ప్రేమ విషయంలో అదే మీకు ప్రేమ విషయంలో అదే ఆ టైంలో రాత్రి 2 గంటల రాత్రి దొరికిందని తోలుకొచ్చిన తెల్లారి మళ్ళా సార్ కూడా కలిసినాం 2-3 సార్లు. సరే మీరు స్టేషన్కి అయితే రారని ఫోన్ చేసిండు. చేస్తే సరే ఆ రోజు సాయంత్రం దాకా అయింది. మళ్ళీ రాత్రి దాదాపు 8, 9, 9 లోపల దొరికింది. దొరికితే వాళ్ళ తల్లిదండ్రులు వచ్చారు. వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి సార్ డ్రగ్స్ విషయం ఏం లేదు సారు, మా ఇట్లా లవ్ విషయం మాట్లాడు ఇట్లా కోపం కచ్చుకొట్టేట చేశారు, అదే ఒకసారి అయితే ట్రీట్మెంట్ అయితే చేయించారు, వచ్చిన తర్వాత మాట్లాడుతున్నాడు.
ఎక్కడ దొరికింది?
ఇది సార్ కూడా చేశారు, అక్కడికి హాస్పిటల్కి అయితే చూపించారు, మంచిగా అయిన తర్వాత చూసుకుందాం అని చెప్పి కేసు పెట్టమంటే ఎవరేమైనా ఏమైనా చేసినట్టయితే తర్వాత మరి మాట్లాడదాం, కేసు పెడదాం అని ట్రీట్మెంట్కి అయితే పోరని అన్నాడు. ఇట్లా జరిగిన తర్వాత సారు ఆ హాస్పిటల్ తోలిచ్చిన సారు ఏమన్నాడంటే, సార్ మరి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మా బిడ్డ ఇప్పుడు బాగానే అవుతుంది సార్. మరి డ్రగ్స్ విషయం అయితే ఏం లేదు సారు. ఇట్లా లవ్ విషయంలో ఇట్లా అట్లా అంటే ఏం జరిగిందని సార్ దగ్గర తోలుకొస్తేనే మరి సిఐ సార్ అక్కడికి పంపుట్లా ట్రీట్మెంట్ కోసం ఉన్నాం ఇప్పటికి వరకు. అదే కానీ తప్పితే డ్రగ్స్ విషయం ఏం లేదు. రేవ్ పార్టీ అనేది ఎటు తిరగడం లేదు, ఏది లేదు సార్. గిట్లా 3 రోజులు తప్పితే తిరగడం వల్ల గిట్లా లవ్ అనుకుని కోపానికి వచ్చి కొట్టడం, ఇక్కడికి వచ్చి ఫిర్యాదు ఇచ్చినాం. దాని విషయంలో సార్ అక్కడికి పంపిండు. డ్రగ్స్ విషయంలో అయితే సారు ఒక్కరోజు కూడా పోవడం జరగలేదు సార్. అట్లా ఏం మా బిడ్డ అలా ఏం చేయలేదు సారు, విషయం అదే అని చెప్తున్నా సార్ మీకు. డ్రగ్స్ విషయంలో ఇట్లా ఇట్లా తిరగడం జరిగితే కొద్దిగా చెప్పడం జరిగింది. సారు చెప్పిండు, సిఐ సార్ చెప్పిండు. ట్రీట్మెంట్ కంటే కరీంనగర్ పంపించారు, పోయినాం మేము. సరిగ్గా మా బిడ్డ ఇప్పుడు హైదరాబాద్ పోలేదు. అత్యవసర ప్రసారాలు చేయకూడదు సార్. ఇది మా బిడ్డ లైఫ్ ఖరాబ్ అవుతుంది. ఒక లవ్ విషయంలో ఇట్లా అయిందని చెప్పి సారు సిఐ సార్ అక్కడికి పంపితేనే మేము అక్కడికి పోయినాం సారు. ఇది తప్ప మా బిడ్డ ఇంతవరకు అది ముట్టడం ఏది లేదు సార్. గంజాయి ముట్టడం ఏది లేదు. అత్యంత ప్రచారాలు అయితే చేయకూడదు సార్. విషయం అంతే. మా బిడ్డ లవ్ విషయంలో గిట్లా అయితే సార్ అక్కడికి సిఐ సార్ అక్కడ పంపితేనే మేము ఒక ట్రీట్మెంట్కు అక్కడ ఉన్నాం.